Hi friends, welcome back to our YouTube channel Palleturu Pillalu. నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామంలో వెలిసిన శ్రీ వెంగమాంబ తల్లి దేవస్థానానికి వచ్చానండి. శ్రీ వెంగమాంబ పేరంటాల దేవస్థానం దగ్గరికి వచ్చేసరికి ఉదయం 11 గంటలు అయింది. మేము వచ్చేసరికి జనాలు తక్కువ ఉండడం వలన అమ్మవారి దర్శనం బాగా అందిందండి మాకు. అలా దర్శనం చేసుకొని గుడిలోంచి బయటకు వచ్చి అలా అమ్మవారి ఆలయానికి ముందు ఉన్న కొన్ని ప్రదేశాలు చూస్తున్నాము. శ్రీ వెంగమాంబ పేరంటాల దేవస్థానం. పేరంటాలు అంటే భర్త మరణం కంటే భార్య ముందుగా మరణించే వాళ్ళని పేరంటాలు అంటారు. అంటే ఈ శ్రీ వెంగమాంబ తల్లి పేరంటాల తల్లి. శ్రీ వెంగమాంబ ఆలయం చుట్టూరు ఉన్న ముఖ్య ప్రదేశాలు, అలాగనే అమ్మవారి జీవిత చరిత్ర గురించి ఒక పూర్తి వీడియో తీసి మన పల్లెటూరు పిల్లలు యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేశాను. ఒకసారి మన పల్లెటూరు పిల్లలు యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి ఆ వీడియో చూడండి.